Hi friends, welcome to our channel. ఈ సంక్రాంతికి చాలా సింపుల్గా బియ్యం నానబెట్టి పాకం పట్టే పనిలేని instant అరిసెలను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం వన్ కప్పు బియ్యం పిండిని, పొడి బియ్యం పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. తర్వాత హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ గోధుమ పిండిని తీసుకున్నాను. దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని వన్ కప్పు జాగరీ పౌడర్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. మీరు కావాలంటే మనకి అరిసెల కోసం సపరేట్ బెల్లం దొరుకుతుందండి, అది కూడా వాడుకోవచ్చు, అది ఇంకా టేస్ట్ బాగుంటుంది. తర్వాత వన్ కప్పు వాటర్ని కూడా వేసేసుకొని దీన్ని బాగా కరగనివ్వాలి. ఇప్పుడు ఇలా కరిగిన తర్వాత మనం ఒక కడాయిలోకి దీన్ని ఫిల్టర్ చేసుకుందాము. ఏ బెల్లంలో ఏదైనా నలకలు ఉన్నా కూడా ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల అవి పోతాయి. మనకి ఇక్కడ పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ ఒకటి రెండు పొంగులు వస్తే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం దీంట్లో ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొంచెం నువ్వులు కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఈ రెడీ చేసుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది పూర్తిగా మనకి దగ్గర పడాలండి. ఈ విధంగా మొత్తాన్ని కలుపుకొని ఇలా దగ్గర పడిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఇక ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఈలోపు స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని మరి రెడీ చేసుకున్న పిండిని కొంచెం కొంచెం చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా అరిసెల్ని చేసుకుందాము. పాలిథిన్ పేపర్ మీద కానీ లేదంటే ఇలా బటర్ పేపర్ మీద కూడా అరిసెల్లాగా చేసుకొని ఆయిల్లో వేసేసుకుందాము. వేసిన వెమ్మటే మనం రెండో వైపు తిప్పకూడదండి. ఇది కొంచెం పైకి పొంగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకున్నాము. ఇక్కడ నాకు అరిసెల చెక్కలు అయితే లేవండి, అందుకని ఇలా ఒక గిన్నె మీద పెట్టుకొని ప్లేట్ సహాయంతో ఒత్తడం వల్ల ఎక్సెస్ ఆయిల్ అనేది పోతుంది. ఇక మిగతా అరిసెలను కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవచ్చు సింపుల్గా. ఇక్కడ నేను బెల్లం అనేది పౌడర్ వాడాను కాబట్టి కొంచెం కలర్లో అయితే డిఫరెన్స్ వచ్చిందండి. ఇక టేస్ట్ మాత్రం రెండు సేమే ఉంటాయి. కావాలంటే అరిసెలకి మనకు సపరేట్గా బెల్లం దొరుకుతుంది కదా షాప్లో, అది వాడితే కలర్ ఇంకా మంచిగా వస్తుందండి. అంతే అండి, ఎంతో సింపుల్గా అరిసెలు రా చేయడం రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు.